దేవుని అతి ప్రశస్త నామమునకు మహిమ కలుగును గాక. దేవదేవుని ఘనతను ఆపాదించి మన ప్రభువుకి కృతజ్ఞత చెప్పడానికి మన దేవుడు మనకు అనుగ్రహించినటువంటి సహాయం కొరకు వందనాలు. మరి ప్రత్యేకంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు శ్రమకాల ధ్యానాల శుభాలు నేను మీకు తెలియచేస్తూ, ఈరోజు మొదటి దినముగా భస్మ బుధవారముగా మనము ఈ మండల కాలాన్ని ఆరంభించడానికి శ్రమకాల దీక్షా కాలంగా ఈ కాలాన్ని దేవునిలో మనల్ని మనం ఎలా అయితే పెనవేసుకునే అనుభవాలతో మన స్థితిని మార్చుకోవటానికి, మన బ్రతుకు దిద్దుకోవటానికి దీనిని దీక్షాకాలంగా పూనుకుని దేవునికి కృతజ్ఞత చెప్పటానికి సిద్ధపడుతున్నటువంటి మన క్రైస్తవ సమాజంకి అంతటికీ కూడా దేవుడు మరింత శక్తి, భద్రత, క్షేమం ఇస్తూ ఇంకా విశ్వాస జీవితంలో పరిణితి పొందుతూ బలమైన పాత్రలుగా మనం వర్ధిల్లటానికి దేవుడు కృప చూపించాలని దేవదేవునికి నేను ఘనతను ఆపాదిస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు శ్రమకాల శుభాలు, ఆశీర్వచనాలు, దీవెనలు నేను మీకు తెలియజేస్తున్నాను. భస్మ బుధవారంతో నేటి ధ్యాన కాలాన్ని మనం ఆరంభించుకుని నలభై రోజులు మండల కాలం అనగా నలభై రోజులు ఏదైనా ఒక సంగతిని మనం జరిగించడానికి మనము ఒక అలవాటును నేర్చుకోవాలంటే మండల కాలం దానిని జరిగించగలిగితే మనకు అది ఎంతో మన జీవితంలో అది ఒక భాగంగా అలవాటయ్యేటువంటి స్థితి ఉంటుంది అనే ఆలోచన చేత ఈ కాలాన్ని కోర్చడం జరిగినటువంటి స్థితిని కూడా మనం జ్ఞాపకం చేసుకోగలుగుతాం. అలాగే పరిశుద్ధ గ్రంథంలో నలభై అనేటువంటి సంఖ్యకు ఒక చక్కని విలువ ఉంది. ఆలోచన చేయగలుగుతూ ఉంటే దేవుడు ప్రక్షాళన చేయటానికి నోవహు కాలంలో వర్షాన్ని కురించినటువంటి కాలం నలభై దినాలు. ఇశ్రాయేలు వారి యొక్క జీవన ప్రయాణంలో వాగ్దాన భూమికి వారు నడిచినటువంటి కాలం నలభై సంవత్సరాల కాలం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మ అనుసారం తర్వాత తనను తాను దేవుని కుమారుడిగా తాను చేయాల్సినటువంటి పరిచర్య కొరకు తనను తాను సిద్ధపరచుకున్నటువంటి కాలం ఉపవాస కాలం నలభై దినాల కాలం. కనుక మనం మన జీవితాల్లో ఈ నలభై రోజులు అనేటువంటి దానికి పరిశుద్ధ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థానం ఉంది అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాదు, మనము సంవత్సర కాలం మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ సంవత్సరానికి ఒక్కమారు ఈ నలభై దినాలు దేవునిలో గడపటానికి, దేవుని యందు మనము వర్ధిల్లటానికి పదవ భాగంగా కూడా ఈ రోజులను వేరుపరిచేటువంటి స్థితి కొరకు దేవునికి ఘనతను ఆపాదించే ఆలోచన చేత నలభై రోజుల దీక్షాకాలాన్ని అది పెట్టడం జరగటాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ పరీక్షా కాలంగా కూడా ఈ నలభై రోజుల కాలం పెట్టి దేవుని యందు వర్ధిల్లేటువంటి పాత్రలుగా మనము ఉండటానికి ఈ కాలం అది ఉపయోగపడేటట్టు మన పూర్వం పెద్దలు ఈ విధానాన్ని వారు ఏర్పాటు చేసినటువంటి స్థితి మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా మనం ఆలోచన చేస్తుంటే మరి ప్రత్యేకంగా ఎష్కోలు అను అనుభవాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటే సంఖ్యాకాండంలో పదమూడవ అధ్యాయంలో పద్నాలుగవ అధ్యాయంలో ఇశ్రాయేల్ ప్రజలు వారు ఈ ఎష్కోలు అనుభవం గుండా దేవుడు వారిని ఎలాగున నడిపించగలడు, ఎలాగున కృప చూపించే దేవుడుగా ఆయన ఉన్నాడు అనే సత్యం గుర్తించటానికి ఈ నలభైకి ఉన్నటువంటి ప్రాముఖ్యత మనం చూస్తాం. వీరు ఎలాగున అంటే వాస్తవానికి వేగి చూడటానికి యెహోషువ, కాలేబు పాలుతేనెలు ప్రవహించు దేశంలోనికి వారు వెళ్ళి వారు అక్కడున్న ప్రజను చూచి వచ్చిన తర్వాత వారు మాట్లాడుతున్నటువంటి తీరు ఎలా ఉంది అని ఆలోచన చేస్తూ ఉంటే సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఇశ్రాయేలు అక్కడ కోసిన ద్రాక్ష గెలను బట్టి ఆ స్థలమునకు ఎష్కోలు లోయ అను పేరు పెట్టబడెను. వారు నలుబది దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చిరి. వారు ఇక్కడికి ఎలా అంటే నలభై రోజుల పాటు ఆ దేశాన్ని చూచి వారు తిరిగి వచ్చి వారు తీసుకుని వచ్చినటువంటి ద్రాక్ష గెల ఎలా ఉందంటే ఇరువురు దానిని మోసారు. ఇరవై మూడవ వచనం మనం చూస్తూ ఉంటే ఎష్కోలు లోయలోనికి వచ్చి అక్కడ ఒక గెలగల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మ కోసి దండితో ఇద్దరు మోసిరి. అంటే ద్రాక్ష గెల మనం చూస్తే అది ఎలా ఉంటుందో అక్కడ ఇద్దరు మోసేటట్టు ఆ ద్రాక్ష గెల ఉండినటువంటి తీరును బట్టి అది ఎలాంటి ప్రశస్తమైనటువంటి స్థానం అని చెప్పటానికి ఈ యొక్క ఫలాలను చూపించి ఇశ్రాయేలుతో వీరు మాట్లాడుతున్నటువంటి విధానం ఉంది. అయితే వారు మాట్లాడుతూ మాట్లాడుతూ వారు చెప్పినటువంటి సంగతులను చూసి ఆ ప్రజల ముందు మనము నిలవలేము అనేటువంటి మాటలు వారు మాట్లాడుతూ ఉంటే వారితో నిమ్మలపరుస్తూ కాలేబు ముప్పై వచనంలో మాట్లాడుతున్నాడు. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళ్ళుదుము, దాన్ని స్వాధీనపరుచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలునెను. ఈ మాట కాలేబు ఎలా చెప్తున్నాడంటే నలభై సంవత్సరములు ఇశ్రాయేలును నడిపించినటువంటి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ దేవుడు ఎలాంటి కార్యాలను చేశాడో, ఎంత గొప్ప కార్యాలు చేశాడో, ఎలా నడిపించాడో ఆ సంగతులకు వాటన్నిటిని జ్ఞాపకానికి తీసుకుని వస్తూ ఈ ముందున్నటువంటి సంగతి బహు గొప్పదే అయినప్పటికీ కూడా మన దేవుడు దానికంటే గొప్పవాడు అని చెప్పటానికి ఇష్టపడి తాను ఈ కార్యాలు చెప్తున్నాడు. అయితే కాలేబుకు మరల తాను చెప్పిన మాటకు ప్రతిగా అక్కడ ముప్పై ఒకటి వచనంలో మిగిలిన తక్కిన ప్రజలు అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదకి పోజాలమనిరి. ఈ మాటలు చెప్పిన తర్వాత అక్కడ నెఫీలీలను చూసి, నెఫీలి ఎవరు అంటే బహు దేహులు, అంటే గొప్ప జనాంగంగా గొప్ప దేహదార్ఢ్యం కలిగినటువంటి వ్యక్తులుగా వారు ఉన్నటువంటి వారు. అలాంటి వ్యక్తుల ముందు మనం ఎలాంటి వారంగా ఉన్నామంటే మనము వారి దృష్టికి మిడతల వలె ఉన్నామని చెప్పి చివరి వచనంలో కూడా వారు మాట్లాడుతున్న విధానం మనకు కనబడుతూ ఉంటుంది. అంటే ఈ సంభవాన్ని బట్టి పద్నాలుగో అధ్యాయంలో వారు ఏడ్చినటువంటి తీరుంది. ఐగుప్తులో నుండి మేము ఇప్పటిదాకా నడిచి ఇప్పుడు ఈ పాలుతేనెలు ప్రవహించు దేశం దగ్గరికి వచ్చి ఇప్పుడు వారి చేతిలో మేము చనిపోతామా అని చెప్పి ఎంతగానో ఆలోచన చేసి ఎంతగానో ఏడ్చిన విధానంలో వారు ప్రవర్తించారు. అయితే నమ్మి విశ్వసించిన వారు ఎలా అయితే కాలేబు, యెహోషువ ఈ వాగ్దాన భూమిలో వారు వెళ్ళగలిగిన వారుగా ఉన్నారు. నమ్మని వ్యక్తులుగా ఉన్నటువంటి వారు వారు అక్కడనే రాలిపోయారు. ఈరోజు మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి, ఈ నలభై దీ రోజుల దీక్షా కాలంలో ముందుకు కొనసాగే అప్పుడు మనం కూడా ఇలాంటి ఆలోచన కలిగిన వారంగానే ఉంటాం. మనం ఈ దీక్షాకాలాన్ని చేయగలుగుతామా? మనం అనుకున్న నియమం అనుసారంగా మనం ప్రవర్తించగలుగుతామా? మన వల్ల ఇది అవుతుందా అనే ఆలోచన మనం చేసినప్పుడు గుర్తుపెట్టుకోవాలి, నీ దేవుడు నిన్ను ఎంత గొప్ప చేశాడు. గుర్తుపెట్టుకోవాలి, దేవుడు నీకు ఎలాంటి కృప ఇచ్చాడు. గుర్తుపెట్టుకుని మనము ముందుకు కొనసాగాలి. నిన్ను నడిపించే దేవుడు నీకు శక్తినిచ్చి నిన్ను గొప్ప చేసి నిన్ను ఎంతగానో గొప్ప విజయాలతో ముందుకు నడిపించినటువంటి దేవుడిగా ఆయన గొప్పవాడు గనుక నీవు దానిని చేయగలవు అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాదు, ఈ దీక్షాకాలంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది మన మనస్సును పరివర్తన చెందుకున్నటువంటి తీరున మనం మనస్సు మార్చుకున్నటువంటి విధానంలో మనము ప్రవర్తించిన వారంగా ఉండాలి. ఈరోజు మన టైటిల్ను, మన శీర్షికను ఆలోచన చేస్తూ ఉంటే మనఃపరివర్తన. యోవేలు గ్రంథంలో రెండవ అధ్యాయంలో ఎప్పుడైనను అనేటువంటి మాట చేత అక్కడ మాట్లాడబడి మీరు పూర్తిగా మార్పు చెందాల్సిన వారుగా ఉండాలి, మీ మనస్సును మార్చుకోవాలి, మీరు తిరిగి నా యొద్దకు రావాలి అనేటువంటి మాటలు అక్కడ చెప్పబడుతూ మీరు ఎలా ప్రవర్తించాలి అనేటువంటి సత్యం కూడా అక్కడ మాట్లాడబడుతుంది. మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఒకవేళ సువార్త లేఖన భాగాన్ని చూస్తూ ఉంటే మేము ఉపవాసం ఉన్నాము అనే దానిని కనపరుచుకోవటానికి మీ ముఖాలను మీరు వికారం చేసుకున్నట్టుగా ప్రవర్తిస్తారు. వారి ఫలం వారు పొందారు. దేవుడు నీకు శక్తినిస్తూ ఉంటే నీవు ఉపవాసం చేసినటువంటి స్థితి కనబడాలి అన్నట్టుగా నీవు ప్రవర్తించే విధానం కంటే నీవు చేయాల్సింది ఏమిటంటే నీ మనస్సును దేవునికి చూపించేవాడుగా నీవు ఉండాలి. పద్నాలుగు వచనం, ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడిని యెహోవా వాక్కు తగిన నైవేద్యమును పానార్పణముగా మీకు దీవెనగాను అనుగ్రహించును, అనుగ్రహింపబడరని ఎవడు చెప్పగలడు? అంతేకాదు, మనం ఆలోచన చేయాలి, దేవుడు కృప చూపించటానికి నీవు చేసిన ఉపవాసం వల్ల, నీవు దేవునితో చేసిన సహవాసం వల్ల కీడును కూడా ఆయన మేలుగా మార్చగలడు. ఆయన ఎలాంటి కృప అందించగలడు అంటే జ్ఞాపకం చేసుకోవాలి, మీ వస్త్రాలను కాక మీ హృదయాలను చింపుకున్న వారుగా మీరు ఉండాలి. పదమూడవ వచనంలో ఈ మాట చాలా చక్కగా మాట్లాడు, మీ వస్త్రాలను కాక మీ హృదయం చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. మీరు చూపించాల్సింది ఏమిటంటే మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అనేటువంటి సంగతులను చూపించటం కాదు, మీరు చూపించాల్సింది మీ హృదయాన్ని. మీ హృదయాన్ని చింపుకున్నప్పుడు నిజంగా దానిలో చెడుతనం ఉంటే చెడుతనమే కనబడుతుంది. నీ హృదయంలో పరివర్తన కలిగినటువంటి తీరున నీవు మార్పు చెందిన వాడుగా ఉంటే మంచి కనబడుతుంది. స్వార్థం లేని స్థితి ఉంటే అది కనబడేదిగా ఉంటుంది. కానీ మనమేం చేస్తామంటే పైకి మేము ఉపవాసం చేస్తున్నామని, మేము భక్తిపరులమని చెప్పి, మేము ఇలాగన అలాగన అని చెప్పి మనము పై రూపాలను కనపరచడానికి వేరుగా మనం ప్రవర్తిస్తాం. కానీ మనము నిజానికి మనము దేవుని ముందు చూపించాల్సింది ఏమిటి అంటే మనం మనఃపరివర్తన పొందినటువంటి తీరున మన మనస్థితిని మనం చూపించగలగాలి. ఎప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచు దుఃఖించు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. మీరు ఎలా రావాలి నా యొద్దకు అంటే మనఃపూర్వకంగా తిరిగి రావాలి. ఈరోజు మన బ్రతుకుల్లో అలాంటి స్థితి ఉన్నదా లేదా అనేటువంటి ప్రశ్నలు మనం వేసుకోవాలి. ఎష్కోలు లోయలో వారికి ఎదురైనటువంటి అనుభవం ఎలాంటిది అంటే ఎలాంటి అనుభవమే. వారు ఇంతదనక నలభై సంవత్సరాల కాలం వారు ప్రయాణం చేసి నలభై రోజులు వేగు చూచిన తరువాత వారికి ఏం ఎదురవుతుందంటే, ఇక మేము చేయలేమంటే ఈ నలభై సంవత్సరాల కాలం ఎందుకు, ఈ నలభై రోజుల దినాలు వేగు చూసిన స్థితి ఎందుకు, మాట్లాడే మాటలలో దేవుని మీద ఆధారపడటాన్ని దేవుడు నేర్పించినది అంతా అది ఏమైంది, అదంతా కూడా వారి నమ్మకం ఏమైంది, వారి యొక్క స్థిరత ఏమైంది, ఇప్పుడు వారు ఏం మాట్లాడుతున్నటువంటి తీరుంది, వారు ఏదైతే నమ్మారో దాని ప్రకారంగానే ఎవరైతే మేము వారిని జయించలేము అన్నట్టుగా ఎలాగనో వాపోయినటువంటి వ్యక్తులు ఉన్నారో వారంతా కూడా అక్కడే రాలిపోయారు. ఎవరైతే మేము తప్పక ఈ ముందున్నటువంటి సమస్య అది గొప్పదే, దీన్ని జయించగలిగేటువంటి శక్తి మాకు లేకున్నా మా దేవుడు శక్తిమంతుడు, తద్వారా మేము జయించగలము అనుకున్న వారు ఆ వాగ్దాన భూమిలో అడుగు పెట్టగలిగారు. ఈరోజు మన మన బ్రతుకుల్లో కూడా అంతే. ఈ నలభై రోజుల కాలంలో మనం ఏం చేయటానికి ఇష్టపడాలంటే, దేవుడు ఏం చెప్పటానికి ఇష్టపడుతున్నాడంటే, భస్మబుధవారం రోజున మనం జరిగించే కార్యం ఏమిటంటే, మనము యాష్ని అంటే యాష్ వెన్స్డే అనేటువంటి పేరు ఎలా వచ్చిందని ఆలోచన చేస్తుంటే, గడిచిన సంవత్సరం మట్లాది వారపు రోజున వాడినటువంటి మట్టలన్నింటినీ కూడా ఆల్తర్ మీద దాన్ని భస్మంగా మార్చి దానిని దహించి ఆ భస్మంతో మనము బూడిదతో మనము ఎలా అయితే సిలువు గుర్తును వేసి ఈ భస్మ బుధవారాన్ని ఆరంభించే స్థితి ద్వారా మనం ఏం చెప్పటానికి ఇష్టపడతామంటే, దేవుని ముందు మేము కేవలం చాలా అల్పమైనటువంటి వారం, మేము మన్నైన వారము అని చెప్పటానికి. ఇది తిరిగి మరల భస్మం మరల ఆ కెమికల్ రియాక్షన్ ఏదైతే భస్మం చేయబడిందో దాని పూర్వస్థితికి అది మార్చడం బహు కష్టం. అదే తీరున అదే తీరున మన బ్రతుకుల్లో దేవుని ముందు మార్పు చెందేటువంటి తీరుకు మనం తీసుకున్న నిర్ణయం ప్రకారంగా మన పాపాలను కాల్చి, మనకున్నటువంటి పాప స్థితిని కాల్చి మనము దేవునికి చెందిన వారముగా మార్పు చెందిన తరువాత మనము ఏమాత్రం తిరిగి మరల ఆ పాపం వైపు తిరిగి చూడకూడదు అనేటువంటి ఉద్దేశాన్ని కనపరుస్తూ దేవునిలో ఈ దీక్షాకాలాన్ని ఆరంభించడానికి ప్రార్థన ద్వారా, ఉపవాసం ద్వారా, అలాగే దేవునిలో దేవుని కృప పొందుకుని ఆశీర్వాదం పొందుకున్న ఆశీర్వాదాన్ని ఇతరులకు పంచుట ద్వారా మనము దీవెన పొందుకున్న వారంగా ఈ నలభై రోజుల కాలంలో ముందుకు కొనసాగడానికి మనము ప్రయత్నం చేయాలి అనేటువంటి స్థితి ఈ మండల కాలంలో, దీక్షాకాలంలో మనము చూడగలుగుతాం. మన జీవితాల్లో దేవునికి చెందిన స్థితిని మనం ఉండటానికి యేసుక్రీస్తు ప్రభువారే అనుభవపూర్వకంగా ఆయన ఉపవాసం చేసేటువంటి స్థితిని గురించి మత్తయి సువార్తలో మాట్లాడబడినటువంటి మాటలను మనం చూస్తూ ఉంటే, మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో ఈ పదహారవ వచనం నుండి మాట్లాడబడినటువంటి వచనాలను మనం చూస్తూ ఉంటే మన స్థితి ఏది అనేటువంటి ప్రశ్న మనకు మనం వేసుకుంటూ ఇతరులకు వేషధారణగా మనం చూపించే స్థితుల కంటే కూడా పరలోకానికి సంబంధించినటువంటి దేవుని చిత్తం మీద మన మనస్సు నిలిపి మనము ఏమి సంపాదించుకుంటున్నాము, మనము మన ధనము మీద మనస్సు పెట్టి ఆ ధనం ఎక్కడుందో అక్కడే మన మనస్సు ఉంచేటువంటి తీరున మనము ప్రవర్తించే వారంగా ఉంటాం. అయితే దేవుడు ఏమి కూర్చుకోవటానికి నీ ప్రయాసం ఉండాలని చెప్తూ ఉన్నాడంటే, పరలోకంలో నీవు ధనము కూర్చుకునే స్థితికి అనేటువంటి విధానంలో ఇక్కడ నీ శరీరాన్ని నలగకొట్టుకుని విశ్వాస స్థితిలో నీవు ఎంతగానో ఎదిగేవాడవుగా ఉండి నిన్ను నీవు దేవునికి నిజమైనటువంటి దేవుని కుమారుడు అని రుజువు చేసుకునేటువంటి ప్రయత్నాలను చేసే జీవితాన్ని జీవించి దేవుని ఎడల నమ్మకత్వాన్ని కలిగినటువంటి జీవితం మనం జీవించాలి అనే సత్యాన్ని అక్కడ చెప్పటం మనము చూస్తూ ఉంటాం. పదిహేడవ వచనం, ఉపవాసం చేయుచున్నట్టు మనుష్యులకు కనబడవలెనని కాక రహస్యమందున నీ తండ్రికే కనబడవలెనని నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకుని నీ ముఖము కడుక్కొనుము. నువ్వు ఎలా ఉండాలంటే ఉపవాసం చేసేటప్పుడు వికారంగా ఉండటానికి కుదరదు. దేవుడు నీకు అనుగ్రహించిన కృప ఏమిటంటే వికారంగా ఉండేవారు ఎవరంటే నేను ఉపవాసం చేస్తున్నానని ఇతరులకు కనబరుచుకోవటానికి వారిని వారు వికారపరుచుకుంటారు. కానీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనం ఏం చేసేవారంగా ఉండాలంటే మనము ఎంతో దేవుడు మనకిచ్చిన శక్తి కొలది మనము మరింత శక్తిని అందుతూ దేవుని కోసం నిలబడిన వారముగా మనల్ని మనం కనపరుచుకోవాలి. మన హృదయాన్ని దేవునికి దగ్గర చేసే వారంగా ఉండాలి తప్ప మనము వేరు వేరు కార్యాల ద్వారా ఏవేవో సంగతులు జరిగించే విషయాల కన్నా కూడా దేవునిలో కృప పొందుకున్నటువంటి తీరున మన దేహము కంటే కూడా హృదయం అనేటువంటిది ఎలా అయితే ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తుందో ఆ మార్పు చెందినటువంటి తీరున మనము దేవునిలో ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషించే తీరున మనము పరివర్తన చెంది దేవుని ముందు పశ్చాత్తాపపడి రిపెంట్ ఎలా అయితే మనము చేసిన పాపాలను మనం ఒప్పుకొనుట ద్వారా, ఎందుకోసం భస్మము అనే తీరు అంటే జ్ఞాపకం చేసుకోవాలి, మనము దేవుని ముందు మన్నైన మనము తిరిగి మన్నైపోతాము అనే సత్యాన్ని అది గ్రహిస్తూ మన బ్రతుకులు దిద్దుకునేటువంటి వారంగా మన స్థితి గుర్తించటానికి ఈ కార్యం ఏర్పాటు చేయబడింది. మన బ్రతుకుల్లో మనం ఆ స్థితిని గుర్తించగలుగుతున్నామా? కీర్తన గ్రంథంలో చాలా స్పష్టంగా మంచం మీద ఉన్నప్పుడే నీవు పాపపు ఆలోచన చేస్తావు అనేటువంటి మాటతో దుర్మార్గుడన్నవాడు, దుష్టుడన్నవాడు తాను చెడుతనాన్ని ప్రేమించే తీరున ఉన్నటువంటి తీరున తాను ప్రవర్తించేవాడు ఏ తీరున ఉంటాడు అనేటువంటి విధానం అక్కడ చెప్పబడుతుంది. ఈరోజు మన బ్రతుకుల్లో మనము నిజంగా దిద్దుకొనాల్సింది ఏమిటి అంటే మనము చించుకొనాల్సింది వస్త్రాలను కాదు, మనము చించుకొనాల్సింది మన హృదయాన్ని అని మనం గుర్తిస్తూ దేవుని యందు వర్ధిల్లటానికి ఎష్కోలు అనుభవంలో కూడా వారు ఏం చూడగలుగుతున్నారంటే నెఫీలీలను చూసినప్పుడు, అంటే బహుదేహులను చూసినప్పుడు, అంటే గొలియాతు ఆ ఆకాను నెఫీలీల సంతతికి చెందినటువంటి వ్యక్తే. అతన్ని చూసినప్పుడు ఎలా దావీదు ఎలా అయితే వాస్తవానికి వారి పోలికను చూసినప్పుడు ఏమాత్రం కూడా జయించ వీలులేని స్థితిగానే ఆ పోలిక ఉంటే, నిజంగా దేవుని మీద ఆనుకున్నప్పుడు జయించేవాడిగా దావీదయ్యాడు. ఈరోజు ఈ ఇశ్రాయేల్ ప్రజలు కూడా వారిని ఎప్పుడు జయించగలుగుతారంటే దేవునిలో నిజంగా వారు నిలబడి విశ్వాసంలో స్థిరులుగా ఉండగలిగితే గొప్ప అపాయమైన దానిని జయించగలిగేటువంటి తీరులో ఇశ్రాయేల్ ప్రజలు వారు విజయాన్ని పొందారు. అలాగే మనము కూడా మనము విజయం పొందాలంటే దేవుని మీద ఆధారపడినటువంటి వారంగా మనం ఉండాలి. ఆ తీరును మనం వర్ధిల్లుతూ ఈ నలభై రోజుల దీక్ష కాలంలో దేవునికి బహు సమీపంగా మనం ఉండటానికి దేవుని కృప సదా మనకు తోడే సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.